రాయికల్ మండలం కొత్తపేట గ్రామ శ్రీ రాజరాజేశ్వర నాగాలయ నూతనంగా నియామకమైన ఆలయ కమిటీ సభ్యులు Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ను రాయికల్లో మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాన్ని అందజేశారు. నూతన కార్యవర్గ సభ్యులను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. కార్యక్రమంలో నాయకులు కోల శ్రీనివాస్, రాజేశం, నరేష్, మోహన్, చంద్రశేఖర్, నరసయ్య, శ్రీనివాస్ గౌడ్, వేణు, ఆలయ కార్యవర్గ సభ్యులు దానవేని రాములు, ఎన్నమనేని సత్తయ్య, పల్లపు వెంకట్, దశమందం లచ్చన్న, మంత్రి గోపాలకృష్ణ, ముక్కిర లక్ష్మీ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కొత్తపేట గ్రామానికి చెందిన దానవేని రాములు గారు కొత్తపేట నాగాలయానికి సభ్యులుగా ఏర్పడ్డారు. ఎనమనేని సత్యన్న గారు, అదేవిధంగా పల్లపు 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 వెంకట గారు వడ్ర కాలనీ, దశమంద లచ్చన్న రామాజీపేట, లచ్చన్న దాయ్ లచ్చన్న మోహన రాజ్ కొద్దిగా వెనక జరుగు. అమ్మ కొద్దిగా చేరు. భూపల్పూర్ గారు, ముఖ్య లక్ష్మి గారు, కోటవేణి సత్యనారాయణ గారు, సత్యనారాయణ అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తారు. అదేవిధంగా ఈ ఆలయ అభివృద్ధికి నేను రాజకీయాలు వచ్చినప్పటి నుంచి కూడా నా వంతుగా కృషి చేస్తా ఉన్నా. అడగక ముందు కూడా కొన్ని నిధులు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా సోదరుడు రాము గారు, సత్యన్న గారు, అదేవిధంగా గ్రామ మిత్రులు వచ్చారు, మా మాజీ సర్పంచ్ నరేష్ గారు, మంది గ్రామ పెద్దలు, అందరి సహకారంతో, సభ్యుల సహకారంతో నిరంతరం అభివృద్ధి చేయాలని చెప్పి కూడా నేను ఆకాంక్షిస్తూ, నా సహకారం ఎల్ల వెళ్ళ ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీ రాజరాజేశ్వర నాగాలయం కొత్తపేట
ఎమ్మెల్యే సార్ గారికి ధన్యవాదాలు చేసుకుంటూ ఆలయ అభివృద్ధిలో తోడ్పడాలని ఎమ్మెల్యే గారిని కోరు కోరుతున్నాను. ధన్యవాదాలు.
శ్రీ రాజరాజేశ్వర నాగాలయం కొత్తపేట ఆలయ కమిటీకి సహకరించిన మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మా యొక్క ఆలయ అభివృద్ధికి ఇంతకుముందు టీటీడీ నిధులచే పది లక్షలతోని సార్ టీటీడీ నిధులచే భజన మందిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మాకు అక్కడ సీసీ రోడ్లు కొన్ని అవసరం ఉన్నాయి. అలాగే మన మా ఊళ్ళో చెక్ డ్యామ్ కూడా నిర్మాణానికి సహకరించిన సంజయ్ కుమార్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మా గుడి అభివృద్ధికి ఎల్లప్పుడూ తోడుండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.